కల్తీ మద్యం కేసులో జోగి బ్రదర్స్ కస్టడీ ముగిసింది ఇద్దర్ని రెండు వందల యాభైకి పైగా ప్రశ్నలు అడిగిన సిట్ అధికారులు వారి స్టేట్మెంట్స్ లో రికార్డ్ చేశారు అయితే ఈ ఐదు రోజుల కస్టడీలో అధికారులు జోగి బ్రదర్స్ నుంచి ఏం రాబట్టారు సిట్ అడిగిన అన్ని ప్రశ్నలకు జోగి రమేష్ సమాధానం ఇచ్చారా కల్తీ మద్యం కేసు ఏపీని కుదిపేసింది ఈ కేసులో జోగి రమేష్ జోగి రాము కీలకమని సిట్ భావిస్తోంది జోగి బ్రదర్స్ ను ఐదు రోజుల పాటు కస్టడీలోకి తీసుకుని విచారించారు అధికారులు విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్ లో జోగి రమేష్ జోగి రాముని సుదీర్ఘంగా ప్రశ్నించారు కల్తీ లిక్కర్ కేసులో కింగ్ పింగ్ జనార్దన్ ను ఎందుకు కలిశారని జోగి రమేష్ ను ప్రశ్నించారు సిట్ అధికారులు ఆయనతో మీకున్న లావాదేవీ లేంటని ఆరా తీశారు అద్దేపల్లి జనార్దన్ రావుతో కలిసి దిగిన ఫోటోలు చూపిస్తూ ప్రశ్నలు సంధించారు ఆర్థిక లావాదేవీలపై జోగి సోదరులను ప్రశ్నించారు జోగి సోదరుల బ్యాంకు ఖాతాలోకి జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు ఖాతా నుంచి బదిలీ అయిన లావాదేవీలపై సైతం సిట్ అధికారులు ప్రశ్నించారు ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత కల్తీ మధ్య అమ్మగా వచ్చిన సొమ్మును వాటాల రూపంలో జోగి సోదరులకు ఆరోపణలపై కూపీలాగారు జనార్దన్ రావు జగన్మోహన్ రావు కాల్ డేటాను జోగి రమేష్ రాము ముందుంచి ప్రశ్నించారు వారి స్టేట్మెంట్ చేశారు మొదట నాలుగు రోజులు మాత్రమే జోగి రమేష్ జోగి రామును కస్టడీకి అనుమతించింది కోర్టు అయితే నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి జోగి సోదరులను కస్టడీలోకి తీసుకుని విజయవాడ తరలించడానికి ఒక రోజు సమయం పట్టిందని అందుకు మరో రోజు పొడిగించాలని సిట్ అధికారులు కోరడంతో అనుమతించింది దీంతో మొత్తం ఐదు రోజుల పాటు జోగి బ్రదర్స్ ను ప్రశ్నించారు సిట్ అధికారులు కల్తీ మద్యం కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఏ టూగా ఉన్న జగన్మోహన్ రావు సోదరులకు జోగి సోదరులు అండగా ఉండి సహాయ సహకారాలు అందించినట్లు ఆరోపించారు సిట్ అధికారులు వీరితో కలిసి జోగి రమేష్ తెర వెనుక కల్తీ మద్యం తయారీలో కీలక పాత్ర పోషించారని సిట్ ఆరోపిస్తోంది జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ ను కల్తీ లిక్కర్ కేసులో నిందితుడిగా చేర్చి అరెస్ట్ చేశారు అధికారులు ఇబ్రహీంపట్నం నుంచి మొలకల్ చెరువు వరకు కల్తీ మద్యం తయారీ వెనుక జోగి రమేష్ సహకారం ఉందంటున్నారు సిట్ అధికారులు మరోవైపు కస్టడీలో తాము అడిగిన ప్రశ్నలకు జోగి సోదరులు సరిగా సమాధానం చెప్పలేదన్నారు సిట్ అధికారులు అయితే చాలా ప్రశ్నలకు కల్తీ మద్యం కేసులో తమకు సంబంధం లేదని మాత్రమే జోగి సోదరులు సమాధానం ఇచ్చినట్లు సమాచారం విచారణలో జోగి రమేష్ రాము తమకు సహకరించలేదంటున్నారు సిట్ అధికారులు